హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం రెండు వేల యాభై సంవత్సరంలో మానవ జీవితమేలా ఉండబోతుందో గురించి మాట్లాడబోతున్నాం. ఇది రెండు వేల యాభై సంవత్సరం. మనిషి భూమి మీదే కాదు, ఆకాశంలో కూడా నివసిస్తున్నాడు. నగరాలు మేఘాల మధ్య తేలుతుంటే సముద్రాల కింద కూడా కొత్త జీవన ప్రపంచం ఏర్పడింది. కానీ ఈ సాంకేతిక అద్భుతాల వెనుక మనిషి మనసు ఎక్కడ ఉంది? రెండు వేల యాభై సంవత్సరంలో టెక్నాలజీ మనిషి చేతుల్లో కాదు, మనిషి శరీరంలో ఉంది. ఏఐ చిప్స్, మానసిక నియంత్రణ, బయో రోబోట్స్ ఇవన్నీ సాధారణమైపోయాయి. పిల్లలు చదువు బదులు డేటా ఇంప్లాంట్స్ ద్వారా జ్ఞానం పొందుతున్నారు. డాక్టర్ల స్థానంలో హెల్త్ బోట్స్, భావోద్వేగాల స్థానంలో ప్రోగ్రామ్డ్ హ్యాపీనెస్. రెండు వేల యాభై సంవత్సరంలో ఇంటి అవసరం మారిపోయింది. ప్రతి ఇల్లు ఒక స్మార్ట్ బయో హోమ్. ఆహారం ప్రింటర్ ద్వారా తయారవుతుంది. వస్త్రాలు వాతావరణానికి అనుగుణంగా రంగు మారుస్తాయి. రాత్రుళ్ళు నిద్రపోకూడదు, ఎందుకంటే వర్చువల్ రియాలిటీ డ్రీమ్స్ అందరికీ కొత్త ప్రపంచం. భూమిపై ట్రాఫిక్ అనే పదం ఇక లేదు, ఎందుకంటే కార్లు, బస్సులు, రైళ్లు ఇవన్నీ ఆకాశంలో ప్రయాణిస్తున్నాయి. మాగ్నెటిక్ రోడ్స్, ఆ ఫ్లయింగ్ పాడ్స్ రోజువారీ వాహనాలు. సముద్రాల కింద సబ్మెరైన్ హైవేలు కూడా ఉన్నాయి. కాని ఈ వేగం వెనుక మనిషి ఎక్కడో ఆగిపోయాడు. మనసుతో మాత్రం ప్రయాణం తగ్గిపోయింది. టెక్నాలజీ మనిషిని దగ్గర చేసింది, కాని మనసులను దూరం చేసింది. రెండు వేల యాభై సంవత్సరంలో ప్రేమ డేటాలో మారిపోయింది. భావాలు ఎమోషన్ సిమ్యులేటర్స్ లో ప్రోగ్రామ్ అవుతున్నాయి. Robot friends, A I partners, virtual family ఇవే కొత్త సమాజం. రెండు వేల యాభై సంవత్సరంలో ప్రకృతి కాస్త సైలెంట్ అయింది. అరణ్యాలు డిజిటల్ గార్డెన్లుగా మారాయి. చిన్నపిల్లలు నిజమైన వర్షం చూడరు, సిమ్యులేషన్లోనే వర్షాన్ని అనుభవిస్తారు. కానీ ఒక చిన్న సమూహం, నేచర్ రిబెల్స్, ఇంకా భూమిని రక్షించడానికి పోరాడుతోంది.
ఒకరోజు ఆర్టిఫిషియల్ సన్ మల్ఫంక్షన్ అయింది. నగరాలు చీకటిలో మునిగిపోయాయి. ఏఐ నెట్వర్క్ కుప్పకూలింది. ఆ క్షణంలో మనిషి మొదటిసారి ఆకాశం వైపు చూశాడు. నిజమైన నక్షత్రాలను చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆయన గ్రహించాడు, మనిషి టెక్నాలజీని సృష్టించాడు, కానీ మనసును మరచిపోయాడు. రెండు వేల యాభై సంవత్సరంలో మనిషికి అద్భుత కాలం. కానీ అది ఒక పరీక్ష కూడా. టెక్నాలజీ ఎంత పెరిగినా ప్రేమ, ప్రకృతి, భావాలు ఇవే మనిషిని మనిషిగా నిలిపే శక్తులు. భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. టెక్నాలజీ మనకు సేవ చేయాలి, మనసును కాదు. భవిష్యత్తు మనిషి చేతుల్లో ఉంది, కానీ మనసు మాత్రమే అతని హృదయంలో ఉంటుంది. ఇది నా కథ. మీ అభిప్రాయాలను ఈ విషయం మీద తప్పక కామెంట్స్లో చెప్పండి. మీకి టాపిక్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.